Hi everyone, welcome back to Laxmisarikondatalks. ఈ రోజు అయితే మేము షాపింగ్ కోసం స్టార్ zudio కి వచ్చాం. అత్తయ్య వాళ్ళని బస్ అయితే ఎక్కిచ్చేసి మేము ఇంకా ఇంటికి వెళ్తూ వెళ్తూ షాపింగ్ చేసి వెళ్దామని ఇట్లా స్టార్ zudio కి వచ్చాం. మా వాడు మాత్రం మామూలు ఎగ్జైట్లో లేడు, సాత్విక్ అండ్ రిబ్బు. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను స్టార్ zudio కి. సో ఇందులో ఎవ్రీథింగ్ ఉంటాయండి, గ్రాసరీస్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అండ్ మన men's wear, kids wear, dresses everything ఉంటాయి, కాస్మెటిక్స్ కూడా ఉంటాయి. సో నేను షాపింగ్ చేస్తూ మీకు కూడా స్టార్ zudio ఎలా ఉంటుంది, దాని ప్రైజెస్ ఎలా ఉంటాయి మీకు కూడా నేను చూపించడానికి అయితే వీడియో వ్లాగ్ చేస్తున్నాను. So let's start the video. రిబ్బు గాడి కోసం అయితే ట్రాలీ తీసుకుపోతున్నాను, లేదంటే వాడిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. సో ఫస్ట్ అయితే ఫ్రూట్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఒకటే చోట ఉంటాయండి. సో ఇక్కడ మ్యాంగోస్ అయితే అన్ని రకాల మ్యాంగోస్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉంది. మామిడి పండు రకానికి ఒక రేటు కాబట్టి సో అన్ని రకాల మా మామిడి పండ్లు ఉన్నాయి అండ్ దాని దగ్గర ప్రైజెస్ అయితే ఇక్కడ డిస్ప్లేలో ఇచ్చారు. సో దీని రీజనబుల్లా కాదా అయితే నాకైతే తెలియదు, దాని ప్రైజెస్ అయితే మీకు చూపిస్తున్నాను. So one thirty five rupees కూడా ఉంది పర్ కేజీ. మేబీ అవి రసాలు అనుకుంటా. రసాలు అంటే నాకైతే ఎమ్మి ఎమ్మి పిచ్చి అనమాట. పూరీలల్లో కాంబినేషన్ అద్దరిపోయిద్ది. అండ్ పొమోగ్రానేట్స్ ఉన్నాయి, ఇవి అయితే వన్ ఎయిటీ నైన్ రూపీస్ అంట పర్ కేజీ. కేజీకి ఒక త్రీ వస్తాయేమో అదే అనుకుంటున్నా, ఎందుకంటే చాలా పెద్దగా ఉన్నాయి పొమోగ్రానేట్. ఇవేందో మామిడి పండ్లు మనం ముక్కలు కోసుకొని కారం ఉప్పు వేసుకుంటాం కదండి, thirty nine rupees per K G. So అవి భలే ఉంటాయి టేస్ట్. చూసారు కదా, ఈ ఎల్లో కలర్ మ్యాంగోసే బయట సెవెంటీ రూపీస్ కేజీ ఉంది.
సో ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే సెవెంటీ ఫైవ్, బయట అన్ని చోట్ల కూడా సెవెంటీ ఫైవ్ ఏం లేదండి, సెవెంటీ రూపీస్ ఏం లేదు, సెవెంటీ ఫైవ్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. మన బార్గెనింగ్ బట్టి వాళ్ళు ఇస్తారు. అండ్ గ్రేప్స్ నేనైతే టేస్ట్ చేస్తున్నా, టేస్ట్ చేయకుండా మరి కొనరు కదండి గ్రేప్స్. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, స్వీట్గా ఉంది. అందుకని గ్రేప్స్ అయితే కొన్ని తీసుకున్నాను. కొన్ని మీన్స్ ఆ బాక్స్ తీసుకున్నా, అది ఎంత వెయిట్ ఉంటే అంత. అండ్ ఇక్కడ మస్ మిలాను, I mean ఏమంటారు కర్బూజా, కర్బూజా, వాటర్ మిలాన్, వాటర్ మిలాన్లో కూడా చాలా షేడ్స్ ఉన్నాయి. సో ఇదైతే సిక్స్టీన్ రూపీస్ అట్లా ఉంది ప్రైస్. వాటర్ మిలన్ కూడా సమ్మర్ కాబట్టి తినేయచ్చు. మోస్ట్లీ మనం అందరం సీజనల్ ఫ్రూట్స్కే ప్రిఫర్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ టైంలో వచ్చే ఫ్రూట్స్ అయితే మంచిగా ఉంటాయి. అన్ సీజన్ అయితే మరి మందులు వేసి పెడతారు కాబట్టి మోస్ట్లీ తినకుండా ఉండడం బెటర్.
అండ్ ఈ ఫ్రూట్స్కి ఆపోజిట్ సైడ్లో అయితే మొత్తం వెజిటేబుల్స్ ఉన్నాయి. పొటాటోస్ కూడా విడిగా ఉన్నాయి అండ్ ప్యాకింగ్లో ఉన్నాయి. సో ప్యాకింగ్ బ్యాగ్స్లో కూడా ఉన్నాయి. అండ్ ఫ్రోజన్ ఫుడ్స్ ఆల్సో ఉన్నాయి. ఇక్కడ రకరకాల ఫ్రూట్స్ చూపిస్తాను ఆగండి. యాపిల్స్లో మూడు నాలుగు రకాల యాపిల్స్ ఉన్నాయి. అండ్ ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో ఉంది. అవకాడో ఉంది, ఇంకేంటి బత్తాయిలు, ఆరెంజెస్ అండ్ కివీస్, పపాయాస్ చాలా ఉన్నాయి. ఇటు సైడ్ అయితే ఫ్రోజన్ ఫుడ్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారా బాక్స్లో కల్లెక్కాయలు, అందులో ఉప్పు వేసుకొని తింటారు. సో ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలీదు. సో చిన్నప్పుడు కల్లెక్కాయలు రోడ్ మీద రోడ్ సైడ్ అమ్మేవాళ్ళు, అందులో ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళు. చిన్న చిన్న చెర్రీస్ అనమాట, భలే టేస్టీగా ఉంటాయి. సో నేనైతే దొంగచాటుగా ఒకటే ఒకటైతే టేస్ట్ చేశాను. అండ్ కొంచెం పుల్లగా ఉంది. అండ్ ఈ గ్రేప్స్ లావుగా ఉంటాయి చూడండి, అవి భలే టేస్ట్ ఉంటాయి. అండ్ రెడ్ క్యాప్సికమ్, అదేంటి పర్పుల్ కలర్ది క్యాబేజ్, మష్రూమ్స్ మష్రూమ్స్ కూడా నేను ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నా. అండ్ బేబీ కార్న్ ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ యోగట్ ఫ్లేవర్స్, సో దాని ప్రైజెస్ దాని మీదే ఉంటాయి అన్నమాట. సో ఇదేందో బై వన్ గెట్ వన్ ఉంది.
అవును, ఇంతకీ మీరు ఎప్పుడైనా స్టార్ జూడియోకి వెళ్ళి షాపింగ్ చేశారా?
సో షాపింగ్ చేస్తే దాని ప్రైజెస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి నాకు. రీజనబుల్ ఉన్నాయా? డీమార్ట్ బెటరా లేకపోతే స్టార్ zudio బెటరా నాకు కామెంట్ చేయండి.
అండ్ ఇక్కడ సందులో సడబయ్య సాత్విక్ గాడు అయితే ఒక పెద్ద జీప్ తెచ్చుకుంది. దాని మీద ప్రైస్ చూసేసరికి టూ థౌజండ్ ఉంది. మరి ఇది ఎక్కడి నుంచి పట్టుకొని వచ్చిండో ఏమో తెలియదు, దానికి ఆఫర్ ఉందో లేదో కూడా తెలియదు. దాని మీద పైన కాస్ట్ మాత్రం టూ థౌజండ్ ఉంది, మేబీ ఉండకపోవచ్చు టూ థౌజండ్.
అండ్ ఇవన్నీ butter, cheese, corns and frozen chicken ఇవి ఉంటాయి కదా, నగెట్స్ అండ్ అలాంటివి అన్నమాట. సో ఇటు సైడ్ వచ్చేసరికి ఎగ్స్ ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ ఇక్కడ ఏంటిదంటే మీట్ కూడా అమ్ముతున్నారండి. మీట్ అండ్ సీ ఫుడ్ కూడా అమ్ముతున్నారు ఇందులోనే. నేను చూపిస్తాను, మీట్ దగ్గరికి వెళ్ళి దాని దగ్గర చూపిస్తాను. అండ్ ఇవి ఎగ్స్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉంది. అంటే ఏం రకాల గుడ్లో మనకు తెలియదు కానీ సో హాఫ్ డజన్ ఉంటాయి, ఫుల్ డజన్ ఉంటాయి, సిక్స్ అలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూల్ డ్రింక్స్ అండి. సో సమ్మర్ అని ఎక్కువ తాగేశారు, అంత మంచిది కాదు హెల్త్కి కూడా. ఇవి ఆఫర్లో ఉంటాయి. అండ్ మాజా, అబ్బో రకరకాల కూల్ డ్రింక్లు. మేబీ దీన్ని అవాయిడ్ చేయటం బెటర్ అనమాట. ఎప్పుడో ఒకసారి అయితే ఓకే, కానీ రెగ్యులర్గా మాత్రం వద్దండి. హెల్త్ కూడా చూసుకోండి కొంచెం.
అండ్ ఇవన్నీ గ్రీన్ టీ, డైపర్స్. డైపర్స్ నాకైతే చాలా ఇంపార్టెంట్ అనమాట ఇవి సా రిబ్బు కోసం అని.
అండ్ ఇవన్నీ rice bag, Sona Masoori rice. Present అయితే నాకు రైస్ అవసరం లేదు. మా ఊరు నుంచి అయితే నాకు మా అత్తయ్య మామయ్య వాళ్ళు వస్తూ వస్తూ బియ్యం అయితే పట్టుకొని వచ్చారు. ఒక నాలుగు నెలల వరకు డోకా లేదండి రైస్కి అయితే.
ఇంతకీ మీరు కూడా రైస్ కొనుక్కుంటారా లేకపోతే ఊర్లో నుంచి అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ పంపిస్తారా? కామెంట్ చేయండి.
ఓహో, అస్సలు సిస్సులైన స్టోర్ అయితే వచ్చేసింది. ఇక్కడ అన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, చాక్లెట్స్ ఉన్నాయి. ఓ అబ్బాయి ఎంత కలర్ఫుల్గా ఉంది. సో ముందు వెళ్ళి ఒక ముక్క అయితే టేస్ట్ చేయాలి. ఇంతకు వీళ్ళు ఇస్తారో ఇయ్యరో అడగాలి ఫస్ట్.
అండ్ ఇక్కడ పంకిన్ సీడ్స్ సీడ్స్ కూడా చాలా ఉన్నాయి, చాలా రకాల సీడ్స్ ఉన్నాయి. మా ఆయన ఏవో రెండు మూడు రకాలు తీసుకున్నట్టున్నాడు. సో నేను కూడా సరిగా చూడలేదు, కానీ సాత్విక్ మాత్రం చాక్లెట్స్ తీసుకున్నాడండి. వాడివి ఏదో టేస్ట్ చేశాడు, నచ్చింది అనేసరికి ఆయన అయితే తీసుకున్నాడు.
కివి అయితే
తీసుకున్నాడు, dry fruit kiwi. So taste మాత్రం చాలా బాగుంది. శాంపిల్కి టేస్ట్ చేద్దాం అంటే అన్నీ ఇవ్వలేదు, కానీ ఏదో ఒకటి రెండు ఇచ్చిందండి. సో అవి తిన్నాము. సో మనం టేస్ట్ చేయకుండా కొనాలి అంటే కొనలేం కదా.
ఇక్కడ మా రిబ్బుగాడు ట్రాలీలో వేసుకోవడం ఏమో కానీ వాడు చేతికి దొరికిందంతా ట్రాలీలో వేస్తుండు. నేను మళ్ళీ తీసి అవి పెట్టలేక వస్తున్నా.
ఇక్కడ అన్ని సోప్స్ అనమాట. ఇక్కడ ఏదో సంతూర్ సోపు ఒక త్రీ పీసెస్ ఏదో ఆఫర్లో ఉంది అన్నారు, కానీ అది మన వరకు వచ్చేలాగా లేరండి. అక్కడ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళే కొనేసుకుంటున్నారు. ఇది స్టాఫ్ గుసగుసగా మాట్లాడుకుంటుంటే విన్నాను, సో వాళ్ళే కొనుక్కున్నారనమాట.
సోప్స్ అయితే పిఎస్ సోప్
తీసుకున్నాను. ముందు ప్రజెంట్ ఇంట్లో సోప్స్ లేవని ఒక పిఎస్ సోప్ కట్ట అయితే తీసుకున్నాను, దాన్ని వేసేసి ఆ బ్యాగ్లో. నేను ఇందాక మీట్ అమ్ముతున్నారని చెప్పాను కదా, ఇదే రండి చూపిస్తాను. లోపల మీట్ అండ్ సీ ఫుడ్ కూడా ఉంది, దాని ప్రైజెస్ కూడా దాని మీదే ఉన్నాయి, రకరకాల ఉన్నాయి. సో ఇవైతే కనుక పాయ, మటన్ పాయ, so one forty nine per K G అంట. మటన్ లెగ్ వెయ్యి రూపాయలు ఉంది. And mutton bones four forty nine. So దాని మీద ఉన్న మటన్ కర్రీ కట్, అంటే మన కర్రీకి ఎంత కావాలో అలా కట్ చేసి ఇస్తారంట. బ్రెయిన్ అయితే వన్ థర్టీ రూపీస్ ఉంది, అంటే వన్ ఫార్టీ రూపీస్ అనుకోండి. చికెన్ విత్ స్కిన్ అయితే two nineteen, chicken skin less అయితే two twenty nine. Wow, leg పీసులు కావాలంటే లెగ్ పీస్, బ్రెస్ట్ పీస్ కావాలంటే బ్రెస్ట్ పీస్, మనకి ఎలా కావాలంటే అట్లా కొట్టిస్తారు. లివర్ కూడా ఉంది. ఇదైతే సీ ఫుడ్. ఇక్కడ ఒక ఫిష్ ఉందండి, ఓ పెద్ద చేప. ఏం ఫిష్ అది అంటారు, టూనా ఫిషా? చూపిస్తాను నాకండి. ఇది ఏంది, బ్లూ క్రాప్స్ అంట. బ్లూ క్రాప్స్ ఏంది నాకు తెలియదు అసలు. నేనైతే ఇంతవరకు పీతలు టేస్టే చేయలేదు. ఒకసారి రెస్టారెంట్లో తిన్నా కానీ మా ఇంటికి ఇంతవరకు పీతలు తెచ్చి వండిందే లేదండి. ఒకసారి ట్రై చేయాలి ట్రై చేయాలని అనుకుంటున్నా, చూద్దాం ఎప్పుడు కుదురుతుందో ఏమో. అండ్ ప్రాన్స్ ఉన్నాయి, ఫిషెస్ ఉన్నాయి.
పర్లేదు, ఇక్కడికి వచ్చి హ్యాపీగా మటన్ కావాలన్నా చికెన్ కావాలన్నా మనకు నచ్చినట్టు కొట్టించుకొని అయితే పోవచ్చు. కొంచెం రీజనబుల్గా అనిపించింది.
ఇక్కడ సాత్విక్ అయితే క్రాబ్ పట్టుకోవాలని, ఆ చేపలు పట్టుకోవాలని తెగ ట్రై చేస్తున్నాడు. వాడేమో మళ్ళీ భయపడుతుండు. అవి భయపడకురా బాబు, అవి చచ్చినాయి అంటే కూడా ఏందో వాడి భయం.
సో చూసారు కదా, అంటే నాకైతే సీ ఫుడ్ చాలా తక్కువగా అనిపించింది, అన్ని ఎక్కువగా లేవు. ఈ చేప తలకాయ చూసారా ఎంత పెద్దగా ఉందో, వామ్మో ఇదేం తలకాయో ఏమో తెలీదు. ఫైనల్లీ మనోడు క్రాబ్ అయితే పట్టుకున్నాడు. వామ్మో చూస్తుంటేనే ఎట్లా ఉంది. యాక్చువల్లీ అక్కడ నుంచి ఉంటే స్మెల్ సీ ఫుడ్ కదా, సో స్మెల్ అదో రకంగా వస్తుంది. నేను ఎక్కువసేపు ఉండలేకపోయా, బయటకు వచ్చేసాను.
ఇవన్నీ
ఇవన్నీ బిస్కెట్స్ అనమాట, రకరకాల బిస్కెట్లు. సో నేనైతే రిబ్బు కోసం ఏదో ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ కొన్నాను. అండ్ సాత్విక్ నీకేదైనా నచ్చింది తీసుకోరా అంటే వాడు ఏదో చాక్లెట్ తీసుకున్నారు, డైరీ మిల్క్, బిస్కెట్స్ వద్దంట.
సో
ఎక్కువ బిస్కెట్స్ కూడా పిల్లలకి పెట్టకూడదండి, అంత మంచిది కాదు. ఎప్పుడో ఒక్కటైతే ఓకే, కానీ రెగ్యులర్గా మాత్రం పెట్టకండి. ఆ చెప్పావులే సోది మాకు తెలుసులే అనుకుంటున్నారా, జస్ట్ నేను చెప్తున్నాను, తెలియని వాళ్ళు ఉంటారు కదా, రెగ్యులర్గా పిల్లలకి బిస్కెట్లు రెగ్యులర్గా ఇస్తుంటారు, వాళ్ళ కోసం చెప్తున్నాను. చిన్న సజెషన్ అనమాట, తప్పుగా అనుకోకండి.
సో ఇంకొంచెం ముందుకు వస్తే ఇవన్నీ బొరుగులు. మేమైతే రెగ్యులర్గా ఉగ్గాని చేస్తున్నాం, మాది రాయలసీమ కాబట్టి. సో ఒక ప్యాకెట్ అయితే మాకు సరిపోదు, ఒక బస్తా తెచ్చుకుంటాం వస్తూ వస్తూ కర్నూలులోనే. లేదంటే మా అత్తయ్య వాళ్ళు వచ్చేటప్పుడు మాత్రం బొరుగులు బస్తా తీసుకొని వస్తారు. మేమైతే బొరుగులనే అంటాం, మరి మీరేమంటారో తెలీదు. ఇదైతే బ్రౌన్ కలర్లో ఉన్నాయి, మరి ఇదేంటో నాకు తెలియదు. బొరుగులే బ్రౌన్ కలర్లో ఉన్నాయి. దీని ప్రైస్ అక్కడే ట్యాగ్ చేసి ఉందండి. ఇవన్నీ ఆయిల్ ప్యాకెట్స్ అనమాట, లీటర్ ప్యాకెట్స్. అండ్ ఈ మొత్తం ఆయిల్, గీ, దేవుడి పూజ సామాను, నువ్వుల నూనె, వాటెవర్ అన్నీ ఉన్నాయండి. అండ్ ఇటు వచ్చేసరికి మొత్తం సరుకులు అండి. సరుకులు అంటే లూజ్ అనమాట, ప్యాకెట్స్లో కాకుండా చక్కెర, పచ్చిపప్పు, పల్లీలు, మినప్పప్పు అన్ని రకాలన్నమాట. దాని ప్రైజెస్ కూడా అక్కడే ఉన్నాయి. మనకి లూజ్ ఒక ప్రైస్ ఉంటుంది, ప్యాకెట్ ఒకటి ఉంటుంది. ప్యాకెట్ అంటే వాళ్ళు ప్యాకింగ్ చేస్తారు కాబట్టి దాన్ని ఛార్జ్ చేసుకుంటారు కాబట్టి సో అదొక ప్రైజ్, ఈ ఒక ప్రైజ్ అనమాట. నేను కొన్ని అయితే లూజ్ తీసుకుంటా, కొన్ని అయితే ప్యాకెట్స్లో తీసుకుంటాను. అండ్ మెయిన్ ఇక్కడ మఖానా ఉంది, ఆ మఖానా తీసుకున్నాను రిబ్బు కోసం.
సాత్విక్ శివ కూడా ఇష్టంగా తింటారు. కొంచెం ఘీలో రోస్ట్ చేసేసి లైట్గా ఉప్పు కారం వేసిస్తే మంచి హ్యాపీగా తినేయచ్చు అనమాట. అండ్ హెల్దీ కూడా కదా. దాని కాస్ట్ కూడా అద్దరిపోయింది అనమాట. వంద గ్రాములు నూట యాభై గ్రాములు తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు ఎంత పడిందండి. ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే చూడలేదు కానీ మఖానా చాలా కాస్ట్ అనమాట. ఇదిగోండి ఇదే మఖానా పదహారు వందలు అంట కేజీ. ఇంకా ఆలోచించుకోండి మీరే వంద గ్రాములు అంటే ఎంత పడిందో. సో నేను అయితే వంద గ్రాములే తీసుకొని ఉంటే రెండు వందల యాభై రూపాయలు ఎంత పడినట్టుంది. ఇక్కడ బెల్లం మాత్రం నిగనిగలాడిపోతుంది, టేస్ట్ మాత్రం మామూలుగా స్వీట్ లేదు, చాలా బాగుంది. సో పావు కిలో తీసుకున్నా. ఇంట్లో శివ కానీ సాత్విక్ కానీ పల్లీలు వేయించి బెల్లం పక్కన పెట్టిస్తే హ్యాపీగా తింటారు. సో బలం కూడా.
ఇక్కడ
మా శివ బెల్లం తీసుకునేనా అని అడుగుతున్నాడు, నేను ఆల్రెడీ తీసుకున్నాలే ఇంకా అవసరం లేదని చెప్పాను.
ఇదేదో
ఏదో దోశ రైస్ లూజ్ అంటండి. సో కేజీ నలభై ఐదు రూపాయలు ఉంది. దోశ రైస్ అని కూడా సపరేట్గా ఉంటుంది.
నేను
నేనైతే స్టోర్ బియ్యం వేసి దోశలు వేసేస్తాను.
ఇక్కడ
అన్ని డేట్స్, దావత్, బాస్మతి రైస్ అవన్నీ అమ్ముతున్నారు. సో రాగి పిండి, రాగి పిండి లూజ్ కన్నా ప్యాకెట్ తీసుకోండి బెస్ట్. శనగపిండి కూడా లూజ్ ప్రిఫర్ చేయకండి, ప్యాకెట్ తీసుకోండి. ఒక ఐదు రూపాయలు పోతే పోయింది. ఎందుకంటే నాకు ఒక ఎక్స్పీరియన్స్ అయింది, లూజ్ ఒక స్మెల్ వస్తుంది, ప్యాకెట్ అయితే చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇవన్నీ రవ్వలు, జీడిపప్పు, బాదం ఇవన్నీ అనమాట. దీని ప్రైజులు కూడా అక్కడే ఉన్నాయి. ఇక్కడ సర్ఫ్ ఎక్సెల్ ఉంది నాలుగు వందల ఎనభై రూపాయలు అంట. ఇంకోటి అయితే నాలుగు వందల యాభై ఐదు, అంటే టాప్ లోడ్ ఫ్రంట్ లోడ్ ఉంటుంది కదా.
ఏరియల్ కొంచెం తక్కువగా అనిపిస్తుంది నాకైతే. సో నేను ఎక్కువ ఏరియల్ వాడతాను. సో రిన్ సోప్ పెట్టి రుద్దడమే కాబట్టి మళ్ళీ బట్టల్ని, సో ఏదో ఒక లిక్విడ్లు అని చెప్పి తక్కువగా ఏది ఉంటే అది తీసుకుంటాను నేను. ఇవన్నీ లంచ్ బాక్సులు, వాటర్ బాటిల్స్, గ్లాస్ ఐటమ్స్ అనమాట.
ప్రైజెస్ అయితే తక్కువగానే ఉన్నాయి, మీకు చూపిస్తాను. నాకెందుకో ఇవి జ్యూస్ కప్స్ ఉన్నాయి చూడండి, కలర్ కలర్గా, బ్లూ కలర్, పింక్ కలర్, అవి అయితే చాలా తక్కువగా ఉన్నాయి.
దాని ప్రైస్ అయితే వన్ నైంటీ నైన్. నాకైతే రీజనబులే అనిపించింది. పిల్లలకు హ్యాపీగా జ్యూస్ ఇచ్చి గ్లాసులలో వేస్తే కింద పడేసి పగల కొడతారు కూడా.
మా శివ మాత్రం నువ్వు జ్యూస్ చేసేది లేదు పెట్టేది లేదు, ఆ కప్పులు ఎందుకు అమ్మ దండగా అన్నాడు.
ఇక్కడ నేను గ్లాస్ పట్టుకున్నాను కదా, అది సెవెంటీ నైన్ రూపీస్. భలే ఉన్నాయి శివ, ఇది తీసుకుంటానని చెప్పా. మా శివ అప్పుడు గుర్తు చేస్తే కానీ నాకు గుర్తు రాలేదు. నేను ఆల్రెడీ ఐకియాలో ఆరు గ్లాసులు ఉన్నది అయితే తీసుకున్నాను. నా తెలివి అలా ఉంటదన్నమాట. నా దగ్గర ఒక చెడ్డ అలవాటు ఉంది, ఎవరికైనా బాక్సులు లేదని పెట్టిస్తే తిరిగి బాక్సులు అడగడం మాత్రం చేత కాదు. సో కొంటూనే ఉంటాను, ఆ బాక్సులు పోతూనే ఉంటాయి. వేరే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా చిన్న
పచ్చడి వేసి ఇచ్చినా సరే నా గిన్నె నాకు ఇస్తావా అని మరీ అడుగుతారు.
బాక్సులు అడగడంలో కొంచెం కూడా మొహమాట పడరండి. అంతేలేండి, ఎవరి వస్తువు వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవడంలో మంచిదే, తప్పేం లేదు. నాలాగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఇక్కడ ఈ బాక్సెస్ చూసారా, బై వన్ గెట్ వన్ ఉంది. అండ్ దాని ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. One forty rupees, one ten rupees, ఒక్కోటి ఒక్కో ప్రైస్ లో ఉంది. ఇవన్నీ బకెట్లు అనమాట, వన్ నైన్టీ నైన్. నేను ఒక బకెట్ తీసుకుందాం అంటే నోరు మూసుకొని పామ్మ అన్నాడు.
సో కొత్త బకెట్లు కూడా అవసరం లేదు, మేము ఇల్లు కట్టించినప్పుడు మాకు పెయింట్ బకెట్లు చాలా మిగిలినాయి. సో అయ్యే వాడుకుంటున్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడైతే ప్లాస్టిక్ బా డబ్బాలు, సో ఒక్కటి ఒక రకంగా ఉంది. కొన్ని అయితే కనుక టూ ఫార్టీ నైన్ ఉన్నాయి, త్రీ వస్తాయి అనమాట విత్ స్పూన్. ఈ బాక్సెస్ నైంటీ నైన్ రూపీస్కి నాలుగు బాక్సులు అనమాట. సో ఏదైనా కర్రీలో ఇలాంటి పెట్టాలంటే అలాంటి బాక్సులు తీసుకుని పెట్టేయండి. ఒకవేళ మర్చిపోయినా పెద్ద ప్రాబ్లం లేదు. స్టీల్ బాక్సులు ఎందుకండి దండగా, డబ్బులన్నీ <laughs> వేస్ట్, ఇచ్చి కూడా అడగలేము మనం. సో ఈ బాక్సుల దగ్గర కొన్నది లేదు పెట్టింది లేదు, కానీ ఒక గంట మాత్రం టైం అయితే వేస్ట్ చేశాను. ఆహా, అసలు సిస్సలైన ఆఫర్ అయితే వచ్చింది. స్టీల్ గిన్నెలు అండ్ గ్లాసులు, అదేంటి ఆయిల్ క్యాన్లు అనమాట. ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. ఆయిల్ can ఆఫర్లో కూడా నాకు నాలుగు వందలు ఐదు వందలు పడేటట్టుంది అనుకుంటా. బెడ్షీట్లు అయితే వన్ నైంటీ నైన్ రూపీస్ ఉన్నాయి. డోర్ మ్యాట్లు కూడా ఇక్కడ వన్ నైంటీ నైన్ ఉన్నాయండి.
ఇక్కడ చూసారా, బిందె పట్టుకొని షో ఆఫ్ చేస్తున్నాను. పాల గిన్నె అంట, పాల గిన్నె లేదు పెరుగు గిన్నె లేదు, నోరు మూసుకొని రా అన్నాడు. ఆల్రెడీ స్టీల్ ఫ్యాక్టరీలో చాలా కొన్నాము స్టీల్ గిన్నెలు, సో ఇప్పుడైతే అవసరం లేదు. కానీ చూడడానికి మాత్రం చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ బుట్టలో అయితే కొన్ని స్టీల్ గిన్నెలు వేస్తున్నది. ఆఫర్లో అయితే వన్ ట్వంటీ నైన్ రూపీస్కి వస్తుంది. యాక్చువల్ ప్రైస్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. వన్ ట్వంటీ నైన్ అంటే ఈ పాల గిన్నెలు బాగానే ఉన్నాయి. ఈ వాటర్ బాటిల్ అయితే నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది ఒకటి సాత్విక్ కోసం తీసుకుందాం అనుకున్నాం, కానీ స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత తీసుకుందాంలే అని ఆగిపోయాను. సో వాడికి ఎన్ని బాటిల్స్ ఇచ్చినా కానీ ఏదో ఒకటి మర్చిపోయి వస్తూనే ఉంటాడు. ఇప్పటికి ఎన్ని బాటిల్స్ బాగొట్టాడు వాడైతే. ఇక్కడ బెడ్షీట్స్ కూడా సేల్లో ఉన్నాయి. థౌజండ్ రూపీస్ ఉన్నదైతే ఫైవ్ హండ్రెడ్కి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉన్నదైతే టూ హండ్రెడ్కి అలా ఉన్నాయన్నమాట. అంటే మాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనమాట. కాటన్ నేనైతే పట్టుకొని చూసా, ప్యూర్ కాటన్ ఉన్నాయి. అండ్ సింగిల్ బెడ్షీట్స్ అయితే కొంచెం కాటన్ కాదు, అంటే సిల్క్ మిక్స్డ్ అనమాట.
సో బాగానే ఉన్నాయి బెడ్షీట్స్ అయితే, పర్లేదు తీసుకోవచ్చు.
నాకైతే
నాకైతే ఈ బెడ్షీట్స్ చాలా నచ్చాయి, తీసుకోలేదు ఎందుకంటే బడ్జెట్ లో అనమాట. నెక్స్ట్ మంత్ చూద్దాంలే అని ఇప్పుడైతే తీసుకోలేదు.
ఇక్కడైతే
ఇక్కడైతే బాటిల్స్ ఆఫర్లో ఉన్నాయి, నైన్టీ నైన్ రూపీస్కి ఫోర్ అనమాట, pack of four. Juice glasses కూడా పక్కన ఉన్నాయి, అవి కూడా నైన్టీ నైన్ రూపీస్ అండి. ఇక్కడ ఈ ప్లేట్లు అయితే భలే ఉన్నాయి, మనం ఏదైనా స్నాక్స్ పెట్టుకోవడానికి అయితే కలర్ఫుల్గా ఉంటాయి. సో వీటి ప్రైజెస్ ఏమో గుర్తులేదు కానీ బై వన్ గెట్ వన్ అయితే ఉందండి. వన్ నైంటీ రూపీస్కి టూ అండి. So buy one get one కాబట్టి వన్ నైంటీకి టూ వస్తాయండి. ఇవన్నీ సూప్ బౌల్స్, పింగాణి, ప్లాస్టిక్ అయితే కాదు, పింగాణి అంటారు, లేదంటే దీని మెటీరియల్ పేరు ఇంకేది అంటారు, కానీ ప్లాస్టిక్ అయితే కాదు అవి. ఈ కర్టెన్స్ అయితే భలే కలర్ఫుల్గా ఉన్నాయి. నాకు ఎల్లో ఎందుకో భలే పిచ్చి పిచ్చిగా నచ్చింది కర్టెన్ అనమాట. సో నేను ఏదైనా యూట్యూబ్ షార్ట్స్ వేసినప్పుడు బ్యాక్గ్రౌండ్ కర్టెన్ ఇదైతే ఎంత బాగుంటుందో, కలర్ఫుల్గా కనబడుతుంది కదా.
ఆనియన్ చాపర్ అయితే నాది ఖరాబ్ అయిపోయింది. ఇంక సో ఇంకో కొత్త చాపర్ తీసుకుందాం అని చెప్పి ఇక్కడైతే ఆనియన్ చాపర్ తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, వన్ నైంటీ నైన్ రూపీస్ అండి.
అండ్ ఇక్కడ లాక్ బాక్స్ అయితే కనుక టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. అండ్ కొన్ని అయితే వన్ నైంటీ నైన్ చిన్న బాక్సెస్ అనమాట. చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి, బుజ్జు బుజ్జుగా ఉన్నాయి.
ఇక్కడ
టాయ్ సెక్షన్ అనమాట. ఇంకా రిబ్బుకి సాత్విక్ అయితే ఫుల్ టైం పాస్ అనమాట. మమ్మల్ని కొంచెం కూడా విసికి లేదు, ఆ టాయ్స్ తో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు కూడా.
ఇక్కడ
మన రిబ్బుగాడిని చూడండి, సో చేతికి దొరికిన బొమ్మలన్నీ తీసి ఆ ట్రాలీలో అయితే వేస్తుండు. వాడికైతే తెలియదు కదా వాటన్నిటికీ బిల్ పే చేయాలని చెప్పి. సో వాడికి అవన్నీ కావాలని చెప్పి వాడు తీసేసుకొని అయితే ట్రాలీలో పడేస్తున్నాడు. ఇంకా ఎందుకు కింద బొమ్మలు అందట్లేదంట నాన్న, ఆయన ఎన్ని తీసుకొని వేస్తాడు. ఇప్పుడు అవన్నీ నేను ట్రాలీలోంచి తీసేయాలి, ఆ తీసేటప్పుడు చూడాలి వాడి గోల. నెక్స్ట్ ఇంకా బట్టల సెక్షన్కి అయితే వచ్చాం. సాత్విక్ అయితే రెండు స్లీవ్లెస్ అయితే తీసుకుందాము, ఓన్లీ టీ షర్ట్సే ఉన్నాయి, స్లీవ్లెస్ లేవు సమ్మర్కి ఈవినింగ్ టైంలో అని చెప్పి తీసుకుందామని వచ్చాం. వన్ సెవెంటీ నైన్ రూపీస్ ఉంది. సో టూ స్లీవ్లెస్ అయితే తీసుకున్నాం. ఒకటైతే వాడు పట్టుకున్న బ్లూ షర్ట్ తీసుకున్నాం, ఎల్లోలో అయితే సైజ్ లేదు. అండ్ ఇంకోటి అయితే వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నాం.
షార్ట్స్
షార్ట్స్ తీసుకుందాం అని చెప్తే టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఇంకా ఫిఫ్టీన్ డేస్లో సమ్మర్ కూడా అయిపోయి వానాకాలం పడుతుంది, ఇంకేముంది ప్యాంట్లు వేసుకుంటారు ఎలాగో యూనిఫామ్, సో ఎందుకులే వేస్ట్ అని చెప్పి నేనైతే షార్ట్స్ తీసుకోలేదు. ఈ స్లీవ్లెస్ మాత్రం తీసుకున్నాం.
నేను సాత్విక్కి సైజ్ అయితే లేదు ఒకటి ఎల్లోలో అంటే నీకేం కనపడదులే నేను చూస్తా అని తెగ చూస్తున్నాడు. సో ఆయనకు కూడా కనపడలేదు, నమ్మకం లేదు అంతే. ఇంకా
లాస్ట్లో ఏందో కవర్ చేసుకోవడానికి ఈ సైజ్ అయితే వాడికి సెట్ అయిద్ది, చిన్న సైజ్ అని తీశాడు. సో అంత సీన్ లేదులే వాడికి సెట్ కాదని చెప్పేసాను.
ఇక్కడ
మన రిబ్బుగాడు మాత్రం మొత్తం సాత్విక్ అన్నకే తీసుకుంటారా, నాకు మాత్రం ఏం తీసుకోరా అని ఒక లుక్ అయితే వేస్తున్నాడు. వాడికైతే లేవు, చాలా షాపింగ్ చేసాం రిబ్బుకి అయితే మేము.
అండ్ ఫైనల్లీ టూ స్లీవ్లెస్ అయితే తీసుకున్నాం. ఒకటి గ్రీన్ది శివ పట్టుకుంది, అండ్ ఇంతకు ముందు బ్లూ కలర్ది. సో ఆ రెండు అయితే తీసుకున్నాం సాత్విక్ కోసం.
నెక్స్ట్ అయితే హ్యాండ్ బ్యాగ్స్ దగ్గరకు వచ్చాం. ఫోర్ నైంటీ నైన్ అండి ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే, క్వాలిటీ బాగానే ఉంది.
అండ్ నెక్స్ట్ ఫుట్వేర్ అయితే వన్ నైంటీ నైన్ రూపీస్కి ఉంది. డైలీ వేర్కి అయితే బాగుంటాయి, క్వాలిటీ బాగానే అనిపించింది.
ఇంకా జ్యువెలరీ ఐటమ్స్ అయితే ninety nine rupees starting price అండి. సో నెక్ చైన్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ చాలా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నైంటీ నైన్ రూపీస్ కాబట్టి రీజనబుల్ అనిపించింది. కొన్ని అయితే వన్ ఫార్టీ నైన్ ఉన్నాయి. బ్రేస్లెట్లు అయితే చాలా బాగున్నాయి. క్లచెస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మనం ఏ సెలెక్ట్ చేసుకున్నా దాని ప్రైస్ అయితే ఆ ప్యాక్ మీదే ఉంటుంది అనమాట. ఇవి అయితే ఫింగర్ రింగ్స్ అనమాట, నైంటీ నైన్ రూపీస్. ఈ క్లచెస్ నైంటీ నైన్.
ఇక్కడ చైన్స్ అయితే చాలా బాగున్నాయి జీన్సెస్కి, డ్రెస్సెస్కి. అండ్ ఇవి స్టడ్స్ అయితే నెంబర్ వన్ క్వాలిటీ. ఇది చూడండి, నేను ఒక చైన్ చూపిస్తాను, ఎంత బాగుందో, ఎంత స్టైలిష్గా ఉందో.
ఇది
నాకు వన్ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. సో జీన్స్ మీదకి భలే ఉంటుంది.
నాకు ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నా హ్యాండ్ బ్యాగ్స్ కొదవ మాత్రం భలే ఉంటుంది అనమాట. ఇది చూడగానే భలే ముద్దుగా అనిపించింది, గ్రీన్ కలర్. అండ్ నా దగ్గర గ్రీన్ కలర్ అయితే హ్యాండ్ బ్యాగ్ లేదు.
నెక్స్ట్ ఇంకా ఈ డ్రెస్ అయితే చాలా నచ్చింది నాకు, తీసుకోవాలనిపించింది. బట్ ఎయిట్ హండ్రెడ్ ఏమో ఉంది దాని మీద ప్రైస్. సో ఇప్పుడు కాదులే తర్వాత చూద్దాం అనిపించింది.
జుడియోలో డ్రెస్సెస్ అండ్ దాని క్వాలిటీ అయితే నాకు చాలా నచ్చుతాయి. జుడియోలో షాపింగ్ కూడా చాలా బాగుంటది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో బట్టలు వస్తాయి అనమాట. ఈ గ్రీన్ కలర్ షర్ట్ చూడండి ఎంత స్టైలిష్గా ఉందో. సో దీని కింద జీన్స్ వేస్తే కనుక అదిరిపోయింది. స్కర్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటది అనమాట.
ఇవన్నీ డైలీ వేర్ టాప్స్ అనమాట. త్రీ నైన్టీ నైన్ రూపీస్ అండి. సో కంఫర్ట్గా ఉంటాయి, డైలీ వేర్కి అయితే బాగా యూజ్ అవుతుంది, రఫ్ అండ్ టఫ్ వాడచ్చు.
నేనైతే కొన్ని టాప్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ టాప్ అయితే కనుక ఫుల్ లెంత్ బటన్స్ అనమాట, హై నెక్ ఉంటుంది అండ్ ఫుల్ బటన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ ఎల్లో వన్ అయితే నా ఫేవరెట్ అయింది. చికెన్ కర్రీ వచ్చింది, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ అంటారు కదా అలా ఉంది, అంత స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
అండ్ ఈ వైట్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే క్లాసీ లుక్ ఉంది. నాకు వైట్ అంటే చాలా ఇష్టం. వైట్లో ఏ డిజైన్ వచ్చినా కూడా చాలా క్లాస్ లుక్ ఇస్తుంది అనమాట.
నెక్స్ట్
నెక్స్ట్ ఇవన్నీ వెస్ట్రన్ వేర్ అండి. సో జీన్స్ మీద టాప్స్, జీన్సెస్ అనమాట. సో ఇవి కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి.
నేను పట్టుకున్న డ్రెస్ అయితే నాకు చాలా నచ్చింది. T shirt and pant pair up అనమాట. సో ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది, ఒకటి బ్లాక్, దీనికన్నా నాకు ఇంకా బ్లాక్ నచ్చింది. ఈ బ్లాక్ డ్రెస్ చాలా స్టైల్గా ఉంది కదా అండ్ నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టం. అండ్ ఈ గ్రీన్ షేడ్లో ఉన్న టాప్ అయితే చాలా నచ్చింది. దీని కింద వైట్ పలాజో అయితే వేసుకోవచ్చు. దాని పక్కన ఉన్న వైట్ డ్రెస్ కూడా చాలా నచ్చింది. బట్ స్లీవ్లెస్, నేను స్లీవ్లెస్ ప్రిఫర్ చేయను.
ఫైనల్లీ షాపింగ్ అయిపోతే అయిపోయిందండి. ఈ డ్రెస్సెస్ షాపింగ్ అనమాట. సో డ్రెస్సెస్ షాపింగ్కి సపరేట్ బిల్ కౌంటర్ ఉంటుంది, అక్కడే బిల్ పే చేయాలి.
లే.
గ్రాసరీస్కి, ఫ్రూట్స్కి అయితే సపరేట్ బిల్ కౌంటర్ ఉంటుంది. సో అక్కడికి వచ్చి మాత్రమే మనం బిల్ పే చేయాలండి. ఇక్కడ వెజిటేబుల్స్ దగ్గర అయితే బూడిద గుమ్మడికాయలు ఉన్నాయి. బూడిద గుమ్మడికాయల జ్యూస్ అయితే చాలా హెల్దీ కాబట్టి నేనైతే ఒక పీస్ అయితే తీసుకున్నాను.
ఇక్కడైతే.
ఇక్కడైతే చిన్న చిన్న పనసకాయలు ఉన్నాయి. ఈ యాక్చువల్లీ పనసకాయలు తినడానికి కాదు, కూర వండుకోవడానికి. నాకైతే పనసకాయ కర్రీ రెసిపీ అయితే తెలీదు. సో నేను ఎప్పుడు చేయలేదు అండ్ టేస్ట్ కూడా చూడలేదు. బట్ ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేయాలి పనసకాయ కూర. ఫైనల్లీ నా zudio shopping అయితే అయిపోయింది. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.